అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద వరంగల్ రైల్వే స్టేషన్ను కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేసింది. ఈ నెల 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో పునఃప్రారంభించనున్నారు దీన్ని. ఈ నేపథ్యంలో స్టేషన్కు తుది మెరుగులు దిద్దుతున్నారు. స్టేషన్ ముందు రంగురంగుల విద్యుత్ వెలుగులు, కాకతీయ శిల్పకళా తోరణం తదితర అభివృద్ధి పనులు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం వరంగల్ రైల్వే స్టేషన్ నుండి మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు.
విమానాశ్రయం తరలో రైల్వే ప్రయాణికులకు కేంద్ర ప్రభుత్వం వసతులు కల్పిస్తుంది. ఈ నెల 22వ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా వరంగల్ రైల్వే స్టేషన్ను పునఃప్రారంభించబోతున్నారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి ఆ తుది దశకు చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ కూడా ఇక్కడికి వచ్చి 22వ తారీఖు జరిగేటువంటి వర్చువల్ ప్రోగ్రాంకు ఏర్పాట్లను పరిశీలించి అధికారులతో మాట్లాడిన పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూసినాం, వరంగల్ రైల్వే స్టేషన్ అంతా కూడా ఒక చారిత్రక కళా నేపథ్యంతో, ఒక కళా తోరణంతో కూడా రూపుదిద్దుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అమృత భారత్ స్టేషన్ కింద ఈ వరంగల్ రైల్వే స్టేషన్ను అధికారులు తీర్చిదిద్దినటువంటి పరిస్థితి కనబడుతుంది. 25 కోట్ల 41 లక్షలతో వరంగల్ రైల్వే స్టేషన్ను కాకతీయ కళా వైభవం ఉట్టిపడేలా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉత్తర దక్షిణ రైల్వే మధ్య వారధిగా 41 కోట్లతో వార్షిక ఆదాయం సగటున రోజుకు వస్తుంది. 31,887 మంది ప్రయాణికులు రాకపోకలతో కాజీపేట, హనమకొండ, వరంగల్ ప్రజలకు వరంగల్ రైల్వే స్టేషన్ సేవలు అందిస్తుంది. ఈ నేపథ్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ను ఆ పనులు పునఃప్రారంభించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూసినాం, వరంగల్ రైల్వే స్టేషన్ అంతా కూడా కొత్త హంగులతో మొత్తం కూడా రూపుదిద్దుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు ఆ కళాతోరణం కావచ్చు, మిగతా ఆ ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా కాకతీయ శిల్పకళతో, కళాతోరణంతో అభివృద్ధి పనులు ఆకట్టుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం ట్రైన్ చూస్తున్నాం, ఇక్కడ నుంచే అనేక ప్రాంతాలకు రాకపోకలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ అన్ని మెరుగుదిద్దేటువంటి పనులన్నీ కూడా తుది దశకు చేరినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా వరంగల్ రైల్వే స్టేషన్ ప్రాంగణంలో రైలును కావచ్చు, ప్రయాణికులందరినీ చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వం నూతన వసతులతో ఈ ఏర్పాట్లను కొనసాగించినటువంటి నేపథ్యంలో వరంగల్ జిల్లా ప్రజలు కావచ్చు, మిగతా బీజేపీ శ్రేణులంతా కూడా ఆనందం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఒక విమానాశ్రయం తరహాలో ప్రయాణికులకు ఆ వస్తువులు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ రైల్వే స్టేషన్ అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దుకుంటుంది. ఇటు ముఖ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి కాకతీయ కళాతోరణం కావచ్చు, ప్రయాణికులకు స్వాగతం పలికేందుకు ఏనుగు బొమ్మలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. 4 ప్లాట్ఫామ్లకు సులువుగా వెళ్లేలా 12 మీటర్ల వెడల్పుతో ఫుట్ ఓవర్ బ్రిడ్జిని అధికారులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. 3 ఎస్కలేటర్లు, 4 లిఫ్టులు, ర్యాంపులు నిర్మించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్లాట్ఫామ్ల గోడలపై కాకతీయ కళల గ్రామీణ ప్రాంతాలకు అద్దం పట్టేటువంటి ఆ చిత్రాలను అధికారులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాము, ఆ కాకతీయ కావచ్చు, గ్రామీణ ప్రాంతాలలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, గ్రామీణ ప్రాంతాలకు అద్దం పట్టేటువంటి చిత్రాలను వరంగల్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్పై గీసినటువంటి పరిస్థితి కనబడుతుంది. విజువల్లో మనము చూస్తున్నాం. ఆ చిత్రాంగాలకు గమనిస్తే ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులు కావచ్చు, ఇవంతా కూడా గ్రామాలలో ఎట్లా ఉండేది, వరంగల్ ఆ చారిత్రక సంపద కావచ్చు, వరంగల్ విశేషాలు ఏంటో తెలుసుకునేందుకు అధికారులు ఇలా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. సాధారణ ప్రయాణికులతో పాటు దివ్యాంగుల కోసం అధునాతన టాయిలెట్ బ్లాకులు, ప్రత్యేకంగా మదర్ ఫీడింగ్ రూము, విశాలమైన విశ్రాంతి గదులను ఏర్పాటు చేశారు. స్టేషన్ ముందు వైపు మొత్తం కూడా పచ్చదనంతో ప్రవేశ ద్వారాలను, వాటికి అనుసంధానంగా పార్కింగ్ ఏరియాను పనులు నిర్మించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం. ఇట్లా విజయవాడ కావచ్చు, తిరుపతి, గుంటూరు ఈ ప్రాంతాలకు ఇదే వరంగల్ రైల్వే స్టేషన్ మీదుగానే ఆ ప్రయాణికులు ప్రయాణాలు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ రైల్వే స్టేషన్ అభివృద్ధి పథకం కింద 20 కోట్లతో స్టేషన్ ముందు రంగురంగుల విద్యుత్ వెలుగులు, స్టేషన్ వెనుక కాకతీయ శిల్పకళతో కూడా ఆ కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పనులను చేపట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నెల 22వ తారీఖున ప్రధానమంత్రి మోడీ వర్చువల్గా ఈ పునఃప్రారంభించినటువంటి నేపథ్యంలోనే అధికారులు ఏర్పాట్లను చివరి దశకు చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ అధికారుల ఏర్పాట్లకు సంబంధించి కూడా కింది స్థాయి అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఈ నెల 22వ తారీఖున జరగబోయేటువంటి వరంగల్ రైల్వే స్టేషన్ పునఃప్రారంభ పనుల్లో నిమగ్నమైన పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూసిన ఒక 3 ఎస్కలేటర్లను కావచ్చు, మిగతా ర్యాంపులను, అన్ని ఏర్పాట్లను కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ అత్యాధునిక వసతులతో ఇంకా ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా స్థానిక బీజేపీ నేతలు కావచ్చు, ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. వరంగల్ రైల్వే స్టేషన్ అయితే ఒక విద్యుత్ కాంతులతో, కళాతోరణాలతో మొత్తం రూపుదిద్దుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ నెల 22వ తారీఖున ప్రధానమంత్రి మోడీ వర్చువల్గా వరంగల్ రైల్వే స్టేషన్ను పునఃప్రారంభించినటువంటి నేపథ్యంలోనే ప్రయాణికులు కావచ్చు, వరంగల్ వాసులంతా వచ్చి వరంగల్ రైల్వే స్టేషన్ను ఒక ఆసక్తిగా చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నెల 22వ తారీఖున వరంగల్ రైల్వే స్టేషన్ ఒక రూపుదిద్దుకొని కొత్త హంగులతో ప్రయాణికులకు సేవలు అందించబోతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో Tirupati, Prime9 News, Warangal railway station.